హాయ్ అండి, welcome to my channel. బాగా జ్యూసీగా క్రిస్పీగా ఉండేలాగా కాజా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ అందుకు నేను ఒక కప్పు మైదాపిండి అయితే తీసుకున్నాను. మైదాపిండి తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని పిండి సాల్ట్ కలిపేసుకోవాలి. తర్వాత ఒక కప్పు మైదాపిండికి నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కూడా బాగా కలిపేసుకోవాలండి. పిండి ఆయిల్ కలిపేసుకోవాలి బాగా. పిండికి పట్టేంత వరకు కలిపేసుకోవాలి. మనం కలిపి కలుపుకున్న తర్వాత అలాగ నొక్కితే ముద్ద ఇలా ఉండాలండి. అలా కలుపుకోవాలి. ఇందులో నేను కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపేసుకుంటున్నాను. వాటర్ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకొని చపాతీ ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునే ముందు నేను కొద్దిగా ఆయిల్ వేసుకుని కలుపుకున్నాను, పిండి ఆరకుండా ఉండటం కోసం మూత పెట్టేసుకున్నాను. నేను ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో అదే కప్పుతో పంచదార తీసుకున్నాను. అదే కప్పుతో కప్పు వాటర్ కూడా తీసుకున్నాను. పంచదార కరిగిపోయే వరకు తిప్పుతూ ఉండాలండి. బాగా కరిగిపోవాలి పంచదార. తీగ పాకం గట్టా రానవసరం లేదండి అసలు. ఇదిగో మొత్తం పంచదార కరిగిపోయింది. తీగ పాకం రానవసరం లేదు, పం పాకం చిక్కబడితే సరిపోతుంది. ఇలా రెండు వేలతో చూస్తే జ్యూస్ ఇలా ఉండాలండి. తీగ పాకం రానవసరం లేదు. నేను సువాసన కోసం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. పాకం చిక్కబడకుండా దగ్గరికి పోగడకుండా ఉండడం కోసం నిమ్మరసం కూడా తీసుకున్నానండి. ఇలా మూడు కలిపేసుకోవాలి. నేను గ్యాస్ అయితే కట్టేసి పక్కన పెట్టుకున్నాను. పాకం పాకం రెడీ అయిపోయింది. ఈ మనం పక్కన పెట్టుకున్న చపాతీ ముద్ద ఏదైతే ఉందో అది తీసుకుని ఒకసారి నేను మళ్ళీ బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇలాగా ఐదు భాగాలుగా చేసుకుంటున్నానండి. ఐదు ఉండలు చేసుకుంటున్నాను. ఉండలు సమానంగా రావాలండి. సమానంగా వస్తే చపాతీలు కూడా అన్నీ సమానంగా వస్తాయి. ఇలా పిండి చపాతీ చేసుకునేటప్పుడు మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ నేనైతే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేసుకుంటే కాజా చాలా క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగే ప్ర అన్ని చపాతీలు చేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత చపాతీకి ఆయిల్ రాసుకోవాలండి. తర్వాత పైన కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. అయితే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, అది లేని వాళ్ళు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. దీనిపైన నేను ఒక ఇంకో చపాతీని పెడుతున్నాను. అలాగే మనం ఐదు చపాతీలు ఒకదాని తర్వాత అలాగా వేసుకోవాలండి. ఆయిల్ రాసుకోవాలి, కార్న్ఫ్లోర్ రాసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మడత మడతకి మనం ఆయిల్లో వేసినప్పుడు విడి విడతదండి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోయి విడిపోవు. ఇలా ఐదు నేను వేసేసుకున్నాను. ఇలా దగ్గరగా ఇలా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేయాలండి. రోల్లాగా గట్టిగా చుట్టుకోవాలండి, గుల్లగా కాదు, గట్టిగా చుట్టుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత చివర వేళ్ళతో అలా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని కూడా తడి చేసుకోవాలండి. చేసుకుంటే ఇది ఊడకుండా ఉంటుంది. ఇలా రోల్లాగా చేసేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత అలా జాయిగా ఒత్తుకోవాలండి, గట్టిగా కాదు. అలా ఒత్తుకోవడం వల్ల కొద్దిగా తప్పడవుతుంది. జాయిగా ఒత్తుకోవాలి, గట్టిగా ఒత్తుకోకూడదండి. మనం ఇప్పుడు సాక్కి కొద్దిగా మైదాపిండి రాసుకొని ఇలాగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ కూడా పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్నది ఇలా తీసుకుని జాయిగా వేలుతో ఒత్తుకొని మళ్ళీ చపాతీ కర్రతో ఇలాగా ఫ్రెష్ చేసుకోవాలండి. జాయిగానే చేసుకోవాలి, గట్టిగా. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత నేను ఇలాగా పేపర్ పెట్టేసుకున్నాను ఆరకుండా ఉండటం కోసం. ఆయిల్ అండి బాగా వేడెక్కకూడదు, జస్ట్ మనం వేలు ముంచితే వేడి సరిపోయేలాగా ఉండాలి. బాగా వేడెక్కితే ఒక్కసారిగా పైన వేగిపోతాయి, లోపల వేగవు. ఇలా చూసారా, ఎలా సిమ్లోనే పెట్టుకోవాలి. గ్యాస్ ముఖ్యంగా సిమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదు. నూనె కూడా బాగా వీటెక్కకూడదు. ఇలా పొంగిన తర్వాత చూసారా కాజా మడత కాజా ఎలా వచ్చిందో. పాకంలో వేగిన తర్వాత ఇలాగ పాక తీసుకుని పాకంలో వేసేసుకోవాలండి. పాకం కూడా చల్లారిపోకూడదండి, గోరెచ్చగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుని పాకంలో నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను. చూసారా కాజా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. నేను మిగతావి కూడా వేసేసుకున్నానండి నూనెలో వేసుకుని అవి కూడా డీప్ ఫ్రై చేసేసుకుని ఇలాగ పాకంలో వేసేసుకుంటున్నాను. ఇలా పాకంలో వేసేసుకున్నానండి. ఇవి కూడా తీసుకుని ఐదు నిమిషాలు పాకంలో ఉంచేసి తీసేసి మళ్ళీ ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను నేను. చాలా జ్యూసీగా ఉన్నాయి కదండి, చూస్తుంటే నోరూరిపోతుంది.
ఇదిగో చాలా జ్యూసీగా క్రిస్పీగా మడత కాజా వచ్చేసిందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.